BRS MLA Gudem Mahipal Reddy bank locker నుంచి బంగారం స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. కిలో 200 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. అక్రమ మైనింగ్, మనీ లాండరింగ్ కేసులో దర్యాప్తు చేస్తున్న ఈడీ అధికారులు పటాన్చెరులోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్లారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కొనుగోలు చేసిన బంగారు బిస్కెట్లకు రసీదులు లేవు. దీంతో ఈ బిస్కెట్లను దేశీయ మార్కెట్లో కొనుగోలు చేయలేదని గుర్తించారు. కోటి రూపాయల విలువ చేసే గోల్డ్ను సీజ్ చేశారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తనయుడు విక్రమ్ రెడ్డి, ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి బినామీ కంపెనీల మైనింగ్ పైన ఈడీ దర్యాప్తు చేస్తోంది. బినామీలకు చెందిన 100 రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించిన పత్రాలను ఈడీ స్వాధీనం చేసుకుంది. మహిపాల్ రెడ్డి, విక్రమ్ రెడ్డి మొబైల్ ఫోన్లను సీజ్ చేసిన ఈడీ అధికారులు వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. 300 కోట్ల రూపాయల విలువైన మైనింగ్ ను అక్రమంగా దోపిడీ చేశారంటూ పటాన్చెరు పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి, తనయుడు విక్రమ్ రెడ్డిని ఈడీ అధికారులు ప్రశ్నించారు. BRS MLA Gudem Mahipal Reddy bank locker నుంచి బంగారం స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. కిలో 200 గ్రాముల బంగారాన్ని సీజ్ చేశారు. అక్రమ మైనింగ్, మనీ లాండరింగ్ కేసులో దర్యాప్తు చేస్తున్న ఈడీ అధికారులు పటాన్చెరులోని ఎస్బీఐ బ్రాంచ్కు వెళ్లారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి కొనుగోలు చేసిన బంగారు బిస్కెట్లకు రసీదులు లేవు. దీంతో ఈ బిస్కెట్లను దేశీయ మార్కెట్లో కొనుగోలు చేయలేదని గుర్తించారు. కోటి రూపాయల విలువ చేసే గోల్డ్ను సీజ్ చేశారు. ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి తనయుడు విక్రమ్ రెడ్డి, ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి బినామీ కంపెనీల మైనింగ్ పైన ఈడీ దర్యాప్తు చేస్తోంది. బినామీలకు చెందిన 100 రియల్ ఎస్టేట్ ఆస్తులకు సంబంధించిన పత్రాలను ఈడీ స్వాధీనం చేసుకుంది. మహిపాల్ రెడ్డి, విక్రమ్ రెడ్డి మొబైల్ ఫోన్లను సీజ్ చేసిన ఈడీ అధికారులు వాటిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపారు. 300 కోట్ల రూపాయల విలువైన మైనింగ్ ను అక్రమంగా దోపిడీ చేశారంటూ పటాన్చెరు పోలీసులు నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ఆధారంగా ఈడీ దర్యాప్తు చేస్తోంది. ఈ కేసులో ఇప్పటికే ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డితో పాటు ఆయన సోదరుడు మధుసూదన్ రెడ్డి, తనయుడు విక్రమ్ రెడ్డిని ఈడీ అధికారులు ప్రశ్నించారు.
BRS MLA Gudem Mahipal Reddy bank locker నుంచి బంగారం స్వాధీనం చేసుకున్నారు ఈడీ అధికారులు. పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి రాధాకృష్ణ ఫోన్ లైన్ లో ఉన్నారు. రాధాకృష్ణ.
స్వాతి, ప్రస్తుతము మహిపాల్ రెడ్డి ఇవాళ ఈడీ ఆఫీస్ కి రావాల్సి ఉంది విచారణకి. కానీ ఇప్పటి వరకు కూడా ఇంకా విచారణకైతే రాలేదు. 2 రోజుల పాటు అతన్ని విచారించిన సందర్భంలో నిన్న అతనికి సంబంధించిన బ్యాంక్ లాకర్లని ఓపెన్ చేయడం జరిగింది. ఎస్బీఐ బ్యాంక్ తో పాటు మరొక ప్రైవేట్ బ్యాంకు సంబంధించిన దాంట్లో లాకర్లను ఓపెన్ చేసి దాదాపు కోటి రూపాయలకు పైగా విలువైన కిలోన్నర బంగారం కూడా స్వాధీనం
పైగా విలువైన కిలోన్నర బంగారం కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఆ బంగారానికి సంబంధించిన రసీదులు మాత్రం అతని దగ్గర లేకపోవడంతో ఇది ఇక్కడ నుండి కొనుగోలు చేశారా లేదా ఈ వేరే ప్రాంతం నుండి అంటే వేరే దేశం నుండి ఏమన్నా దిగుమతి చేసుకున్నారా అన్న దానికి సంబంధించి ఒకవైపు విచారణ కొనసాగుతుంది. మరొక వైపు ఇతను అక్రమ మైనింగ్ కి పాల్పడ్డాడు అనేది ప్రధాన ఆరోపణ. మెదక్ సంగారెడ్డి సమీపంలోని లక్డారం గ్రామ సమీపంలో ఇతను మైనింగ్ కి సంబంధించిన టెండర్ ని దక్కించుకోవడం జరిగింది. కానీ టెండర్ నిబంధనలకు విరుద్ధంగా ఇతను దాదాపు ప్రభుత్వ ఆదాయానికి గండి కొట్టే విధంగా 300 కోట్ల రూపాయల ప్రభుత్వానికి గండి కొట్టినట్లు కూడా అధికారులు గుర్తించి అప్పుడే సంగారెడ్డి కలెక్టర్ ఆ సంతోష్ గ్రానైట్ దానికి సంబంధించి ఆఫీస్ని కూడా సీజ్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈడీ అధికారులు కేసు నమోదు చేసి ఈడీ ప్రస్తుతం దర్యాప్తు ప్రారంభించి వీళ్ళ ఇంట్లో వారం రోజుల క్రితం ఇతని సోదరుడు పటాన్చెరువు ఎమ్మెల్యే సోదరుడు మధుసూదన్ రెడ్డి ఇంట్లో కూడా సోదాలు నిర్వహించడం జరిగింది. దాదాపు 2 రోజుల పాటు ఈడీ అధికారులు సోదాలు నిర్వహించి ఈ బ్యాంకు లాకర్లను గుర్తించడం జరిగింది. వీళ్ళని కోర్టు అనుమతి తీసుకున్న తర్వాత బ్యాంకు లాకర్లని ఓపెన్ చేయడం జరిగింది. ఆ బంగారు ఆభరణాలతో పాటు వీళ్ళు ఈ పెట్టుబడి ఏదైతే ఉంటుందో మైనింగ్ చేసిన సందర్భంలో ఆ పెట్టుబడి మొత్తం కూడా వీళ్ళు ఇతర కంపెనీలకు అంటే ఇతర రియల్ ఎస్టేట్ కంపెనీల్లో వీళ్ళు పెట్టుబడులు పెట్టారు అన్న దానికి సంబంధించి కొన్ని డాక్యుమెంట్స్ని వీళ్ళు గుర్తించడం జరిగింది. ఆ డాక్యుమెంట్స్ని స్వాధీనం చేసుకున్న ఈడీ అధికారులు వాటిపైన ప్రస్తుతం అయితే విచారిస్తున్న పరిస్థితి మనకు కనబడుతుంది. ఇవాళ అతను విచారణకు రావాల్సి ఉంది, కానీ ఇప్పటి వరకు మాత్రం ఇంకా పటాన్చెరు ఎమ్మెల్యే మాత్రం ఈడీ ఆఫీస్కి రాలేదు. వచ్చే అవకాశం అయితే ఉందనేది ప్రస్తుతం మనకు తెలుస్తుంది. Swathi.
Right Radhakrishna, thank you.